Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు ఒక కమ్మనైన పప్పు రెసిపీని చూద్దామండి. చిక్కుడుకాయ గింజలతో పాలకూర వేసేసి కమ్మని పప్పు రెసిపీని చూద్దాం. ఈ పప్పు రెసిపీ రైస్కి కానీ, రాగి సంగటి, చపాతీ, రోటీ, పుల్కా ఇలా దేనికైనా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనము ప్రాసెస్ని చూసేద్దాం. నేను ఇక్కడ ఒక చిన్న కట్టలు రెండు కట్టలు పాలకూర తీసుకున్నాను. ఒక మూడు టమాటోలు, హాఫ్ కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నానండి. కొద్దిగా ముదిరిన చిక్కుడుకాయలు తీసుకున్నామంటే ఇలా విత్తనాలు కూడా ఉంటాయన్నమాట. హాఫ్ కేజీ చిక్కుడుకాయలకి ఒక కప్పు చిక్కుడు గింజలు అయ్యాయన్నమాట. ఇవి శుభ్రంగా వాష్ చేసి రెడీగా ఉంచేసాను. కుక్కర్ పెట్టేసుకొని చిక్కుడు గింజలను వేసేసుకుందాం. రెండు కట్టల పాలకూరని శుభ్రంగా కడిగేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక మూడు టమాటోల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక నిమ్మకాయ అంత చింతపండును కూడా ఒకసారి శుభ్రంగా కడిగేసి వేసేసుకోవాలి. ఒక ఏడెనిమిది పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకుందాం. ఒక హాఫ్ కప్పు కొత్తిమీరను కూడా శుభ్రంగా కడిగేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకుందాం. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. వాటర్ మనం ఆకుకూర వేసుకున్నాం కాబట్టి చాలా తక్కువగానే పడతాయి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. నాలుగైదు విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, చిక్కుడు గింజలు బాగా ఉడికిపోయాయి, మనకు మెత్తగా ఉడికిపోయాయి. ఇందులో ఉన్న వాటర్ని సపరేట్గా వంపేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని మెత్తగా మెదిపేసుకుందాం. బాగా మెదిపేసుకున్న తర్వాత వాటర్ని యాడ్ చేసుకోవాలి. పప్పులో ఉన్న వాటర్ని యాడ్ చేసేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకుందాం. వేరొక గిన్నెలోకి ఈ కర్రీని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పప్పు రెసిపీకి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న బాండిల్ పెట్టేసుకుందాం. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేస్తున్నాను. పోపు గింజలన్నీ వేసేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని ఈ పోపునంతా బాగా వేయించేసుకుందాం. పోపు అంతా బాగా వేగిన తర్వాత ఒక కప్పు ఆనియన్ పీసెస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకుందాం. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగాలండి. ఒక పావు టేబుల్ స్పూనమైన ఇంగువ వేస్తున్నాను.
మీకు ఇంగువ ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేయవచ్చు. కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకుందాం. మనం ఆల్రెడీ ఉడికించుకునేటప్పుడు కొత్తిమీరను వేసుకున్నాం కదండి, కానీ ఇంకొంచెం కొత్తిమీర వేసుకున్నామంటే పోపులో కూడా చాలా బాగుంటుంది. స్టవ్ ఆపేసుకుందాం. ఈ పోపునంతా పప్పులో కలిపేసుకోవాలి. కమ్మని చిక్కుడు గింజలు పాలకూరతో చేసిన పప్పు మనకు రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఈ పప్పు వైట్ రైస్లో కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నామంటే ఎంత బాగుంటుందో. రాగి సంగటికి కానీ చపాతీ, రోటీ, పుల్కా ఇలా దేనికైనా చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thanks for watching.